Audio Jungle.
Hi అండి, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే నా వీడియోస్ చూస్తారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు రొటీన్ బ్లాగ్లో, డైలీ బ్లాగ్లో మనం చేసుకోబోయేది మసాలా పొడులు. ఏ ఏ మసాలా పొడులు ఏ కూరలోకి వాడుకుంటామో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి ధనియాల పొడి, ఒకటి నువ్వుల పొడి, ఒకటి కొబ్బరి పొడి, ఒకటి పుట్నాల పొడి. ఉప్మాకు వాటిని చేసుకునేదానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. చిట్లం పొడి అంటారు. ఈ పొడులన్నీ చేసుకుంటే ఏ కర్రీలో ఏ పొడి వేసుకోవాలో మీకు పొడులు చేసుకుంటూ చెప్తూ ఉంటాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా welcome to daily blogs. ఎవరైతే నా వీడియోస్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. లైక్ చేసి కామెంట్ పెడితే కదండి మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయో నాకు తెలిసేది. ఇప్పుడు మనము మసాలా పొడులు చేసుకుందాం. ఇది వచ్చేసి ధనియాలండి. ఈ ధనియాలు ఇది మటన్లోకైనా సరే ఏ కర్రీలోకైనా ఈ ధనియాల పొడి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పల్లీల పొడి, పల్లీలు వేయించుకొని. ఇది నువ్వులు, ఇది వచ్చేసి చిట్లం పొడి, కొబ్బరి, పుట్నాలు, ఎల్లిపాయలు, ఉప్పు, కారం ఇది కావాలి. ఇది వచ్చేసి కొబ్బరి పొడి. ఇది ఓన్లీ పుట్నాల పొడి. ఓన్లీ పుట్నాల పొడి ఎందుకంటే మేము ఉగ్గాని బజ్జీ చేసుకుంటాం కదా, రాయలసీమ స్పెషల్ ఉగ్గాని, దానికోసానికి ఈ పుట్నాల పొడి కావాలండి. అందుకోసానికి ఇవన్నీ కావాలి. ఇవి ఇప్పుడు ఈ ధనియాల పొడిలోకి ఇవి చూసండి, హోర్ గర గరం మసాలా, యాలకులు, లవంగాలు, చెక్క. ఇది వచ్చేసి ఏమంటారప్ప దీన్ని, అనాస పువ్వా లేకుంటే వాసన వస్తుంది చూడండి, భలే గరం మసాలా వాసన. అది పువ్వు పత్రి అంటారండి, ఇదేదో నాకు గుర్తు రావటం లేదు. ఇవన్నీ ఈ ధనియాల పొడిలో వేసి వేయించుకుందాం. ధనియాలలో వేసి ఇప్పుడు ఎలా వేయించుకోవాలనో, ఎలా పొడి చేసేద్దామో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకొని ధనియాలు వేసి వేయించుకుందాం. చూడండి, ధనియాలు కొద్దిగానే వేయించుకుంటున్నాను. నాకు ఇది ఒక వన్ మంత్ వరకు వస్తుంది. ఇలాగే హోల్ గరం మసాలా ఈ ధనియాల పొడిలో వేసి ఇంకా కొన్ని ధనియాలు వేసి వేయించుకుంటాను. ఇదంతా నాకు ఒక వన్ మంత్ పాటు వస్తుందండి ధనియాల పౌడరు. అన్నిట్లోకి వేస్తాను నేను ఈ కర్రీ, ఈ పొడిని. ఏమేమి అంటే చిక్కుడుగాయకి, వంకాయకి, అలాగే మళ్ళీ తర్వాత బీరకాయకు, బెండకాయలలో ఎల్లిపాయ దంచేసి వేసుకుంటాం అన్నట్టు. మీలో ఎంతమంది ఇలాగ ధనియాల పొడిని వాడతారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను మాత్రం పచ్చి ధనియాల పొడి అస్సలు వాడను, ఇలాగ వేయించుకునే ధనియాల పొడినే వాడతాను. ఇవన్నీ ధనియాలు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ధనియాలు వే బా మంచి ఫ్లేవర్, ఎంత మంచి వాసన వస్తుందండి. ఇది కూడా ఎంత బాగుంటుందో మీకు చాలాసార్లు చూపించింటాను మన వీడియోలో. చికెను, మటను, బోటి ఇలాంటి కర్రీలకు కూడా ధనియాలు, పచ్చి కొబ్బరి, ఎల్లిపాయలు, అలాగే ఇవన్నీ వేసి మిక్సీ పట్టి లాస్ట్కు ఈ మసాలా వేస్తే ఎంత బాగుంటుందో తెలుసా. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై ట్రై చేయండి, మీరు అస్సలు వదిలిపెట్టరు. ఇప్పుడు ఈ ధనియాలన్నీ వేయించే వరకు వెయిట్ చేద్దాం మనము. చూడండి, ధనియాలు మొత్తం వేగిపోయినాయి. ఇప్పుడు నాకు సరిపడే మసాలా పొడులు చేసుకుంటున్నానండి. మెంతి పొడి కూడా నేను అన్ని కర్రీస్లో వేస్తాను, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మెంతి పొడి ఉందని చేయటం లేదు. ఇప్పుడు ఇవన్నీ ప్లేట్లో పోసి పెట్టుకుందాం. ఇలాగ ఇవి చల్లగా అయిన తర్వాత మనము మిక్సీ పట్టుకోవాలి. చూడండి ధనియాలు ఏ విధంగా వేగినాయో. ఇప్పుడు కొబ్బరి వేయించుకుందాం. ఇది పక్కన పెట్టి అన్నీ చల్లగా అయిన తర్వాతనే పొడులు కొబ్బరి కూడా వేసి లైట్గా వేసి పో వేయించుకుంటే అన్ని కూరల్లోకి ఇలాగ పొడులు ఉంటే టకా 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 అని కర్రీస్ అయిపోతూ ఉంటాయండి. ఇలా కొబ్బరి కూడా వేసి వేయించుకొని కూరల్లో వేసుకోవడం వల్ల మంచి స్మెల్ ఉంటుంది, అలాగే బాగుంటుంది అన్నట్టు టేస్ట్. నేను బీరకాయలోకి వేస్తాను కొబ్బరి, మళ్ళీ మటన్, చికెను, బోటి, అలాగే తలకాయ కూర, ఇట్లాంటి నాన్ వెజ్ ఐటమ్స్లోకి వేస్తాను, చాలా బాగుంటుంది. ఇలాగే మనము కాకరకాయలో వన్ మంత్ పాటు నిల్వ ఉండే ఎల్లిపాయ కారం ఉంటుంది కదండి, దాంట్లో కూడా ఈ కొబ్బరి కారమే వేస్తాను. మీరు చూసే ఉంటారు, నా పాత వీడియోస్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి ఎంత బాగుంటుందో. ఇప్పుడు మనము చెక్ చేసుకుందాం. కొబ్బరి బాగా వేయించింది కదా, ఇది కూడా ఒక బౌల్లో వేసు ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి ఇవన్నీ వేయించుకుందాం కదా, పల్లీలు వేయించుకుందాం. ఈ పల్లీల పొడి కూడా బాగుంటుందండి. ఈ పల్లీల పొడి వచ్చేసి మనకు గుత్తి వంకాయకి, అలాగే గోరు చిక్కుడుకాయకి, చిక్కుడుకాయ కర్రీలోకి, మళ్ళీ పచ్చడి ఎప్పుడైనా నూరుకోవాలనుకుంటే టమాటా పచ్చడి, అలాగా ఏవేమైనా పచ్చళ్ళలో కూడా అప్పటికప్పుడు పొడులు ఉంటే టకాటకా అయిపోతాయి. ఇలా మీలో ఎంతమంది చేసుకుంటారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ పల్లీలు పైన చూస్తే వేగినట్టుంటే లోపల పచ్చిగా ఉంటాయి కనుక కొద్దిగా సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోండి బాగా, ఓకేనా. ఈ పల్లీలు వేగేంత వరకు మనం వెయిట్ చేద్దామండి. చూడండి, పల్లీలు ఈ విధంగా బాగా వేయించుకోవాలి. పైన ఇట్లాగా బాగా వేగినట్టుంటే లోపల బాగా పప్పు అంతా బాగా ఉడుకుతుంది, కాలుతుంది అన్నట్టు. లేకుంటే పచ్చి పచ్చిగా ఏం బాగుండవు. ఇవన్నీ చల్లగా అయినాకనే పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు అయిపోయినాయి. మనము పల్లీలు పక్కన తీసుకొని నువ్వులు వేయించుకుందాం. ఇప్పుడు నువ్వులు వేసి వేయించుకుందాం.
ఈ నువ్వుల పొడి కూడా చిక్కుడుకాయ, గోరుచిక్కుడుకాయ, కాకరకాయ పులుసు, అలాగే మనం ఏమన్నా కర్రీస్ పులుసులు చేసుకున్నాం కదా వాటిలోకి బాగా ఉపయోగపడుతుంది. ఇలాగ అప్పటికప్పుడు చేసుకున్న బదులు మనం ముందే వేయించి ఇలాగ పొడులు చేసి పెట్టుకుంటే కర్రీస్ కానీ పులుసులు కానీ తొందరగా అయిపోతుంది. ఏదైనా పచ్చడి నూరుకోవాలంటే పుదీనా పచ్చడిలో కాసింత పుదీనా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టొమాటోస్ అన్నీ వేయించుకొని ఈ పొడి వేసి మిక్సీ పట్టేసుకుంటే ఉప్పు వేసుకొని అయిపోయాయి చట్నీ ఈజీగా అయిపోతుంది. ఈ కర్రీకు కర్రీలోకి కూడా బాగా ఉపయోగపడతాయి ఈ నువ్వులు. ఇప్పుడు ఈ నువ్వులన్నీ దోరగా బాగా వేయించుకుందాం. చూడండి నువ్వులు ఎలాగ చిటపటమన్నాయో. ఇలాగ చిటపటం అంటే మనకు వేగినట్టు లెక్క. ఇప్పుడు ఈ నువ్వులు తీసేసి కొద్దిగా ఇదే వేడి మీద పుట్నాలు వేయించుకుందాం. పుట్నాలు ఎందుకంటే నేను బొరుగుల తిరువాత ఉగ్గాని అంటాం కదండి, ఆ ఉగ్గానిలోకి వేసుకోవడానికి. ఇవి చల్లగైనా ఇదే వేడి మీద కొద్దిగా పుట్నాలు వేసి వేయించుకుందాం. ఈ పుట్నాల పొడి కూడా అప్పుడప్పుడు మనము బెండకాయ పులుసులోకి అలాగే కోడిగుడ్డు పులుసులోకి చాలా బాగుంటుంది పుట్నాల పొడి. నేను ఎక్కువగా కోడిగుడ్డు పులుసులో వేస్తాను. అలాగే మేము ఉగ్గాని చేసుకుంటాం కదా రాయలసీమ స్పెషల్, దాంట్లోకి ఇవి కొద్దిగా దోరగా వేయించుకుంటే చాలండి. ఇప్పుడు వచ్చేసి మనము చిట్లం పొడికి వేయించుకుందాం. ఇవి చూడండి చిట్లం పొడికి ముందుగా కొబ్బరి వేయించుకుందాం. చిట్లం పొడి అంటే ఉప్మాకు, మళ్ళీ తర్వాత అన్నంలోకి ఇవి బాగా పనిచేస్తుంది, సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీకు ఎంతమందికి తెలుసండి ఈ చిట్లం పొడి? ఉప్మాలకైతే మా రాయలసీమలో చిట్లం పొడి లేనిది ఇల్లు ఉండదండి. మీరు చెప్తే నమ్మరు కానీ నిజం. ఇప్పుడు ఇవన్నీ కొబ్బరి వేగింది కదా, దోరగా వేయించుకోవాలి కొబ్బరి. ఇప్పుడు పుట్నాలు వేసి వేయించుకుందాం. కమ్మగా ఉంటుంది. ఒక ఇది చేసి పెట్టుకుంటే దీంట్లోకి ఉప్పు, కారం, ఎల్లిపాయ వేసి పెట్టుకుంటే మనకు దాదాపు వన్ మంత్ పాటు నిల్వ ఉండే చిట్లం పొడి. ఇంకా కొన్ని వేసుకుందామండి పుట్నాలు, ఎందుకంటే నాకు చాలా రోజుల వరకు ఉండాలి. ఇలాగ ఈ పొడిని మనము వేసుకుందాం. ఈ చిట్లం పొడి దోశ మీద కూడా బాగుంటుందండి. కారం దోశ వేసుకుంటాం కదా, ఉల్లిపాయలు మిక్సీ పట్టేసి అలాగా ఈ పొడి కూడా వేసుకొని పొడి దోశ వేసుకోవచ్చు. కారపొడి దోశ చాలా. మీలో ఎంతమంది కారపొడి దోశ తింటారో? ఈ పొడి ఒక్కసారి చేసుకోండి, మీరు అస్సలు వదిలిపెట్టారు తెలుసా, ఎంత బాగుంటుందో ఈ పుట్నాల పొడితోని. పుట్నాలు, ఎండు కొబ్బరి, ఉప్పు, కారము, ఎల్లిపాయ, వెల్లుల్లి అంటారు కదా, అది వేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకు దోశ వేసుకున్న తర్వాత ఇలాగ పొడి చల్లేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ పొడి ఉప్మాకు పనికొస్తుంది, ఉగ్గానికి పనికొస్తుంది, అలాగే మనకు కోడిగుడ్ల పులుసులోకి పనికొస్తుంది. అన్నంలో కొద్దిగా ఫస్ట్ ముద్దలో ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేయండి. చేస్తారు కదా, నా వీడియోస్ అందరు చూస్తున్నారు, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, వేరే వాళ్ళకి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఉంటానండి. ఇప్పుడు ఇవన్నీ చల్లగైనాక మనం పొడి చేసుకుందాం. ఓకే, ముందుగా మనం కొబ్బరిని పట్టుకుందాం. ఒక మిక్సీ జారు, పొడి జారు తీసుకుందామండి, ఎలాంటి తడి లేకుండా. కొబ్బరి ఫస్ట్ వేయించుకున్నాం కనుక కొబ్బరి చల్లగా అయిపోయింది. ఈ ఎండు కొబ్బరిని మిక్సీ చేసుకొని వస్తాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే కమ్మడిగా ఎలాంటి స్మెల్ లేకుండా బాగుంటుంది, తొందరగా మెత్తగా అవుతుంది. కొంచెమే చూడండి, ఇంత ఉప్పు వేసి పట్టుకుందాం మిక్సీ. ఇలా మూత పెట్టేసి మెత్తగా పొడి చేసుకొస్తాం. మెత్తగా అయిందో లేదో చూద్దాము. వావ్, చూడండి ఇలాగా. ఇవి కూడా అన్నీ చల్లగా అయిన తర్వాత డబ్బాలలో స్టోర్ చేసుకోవాలండి. కొబ్బరి పొడి ఇంకా కొంచెం పట్టుకుందాం. ఇప్పుడు పొడి అయిందో లేదో చూసేద్దాం. వావ్, చూడండి ఇలాగ మెత్తగా అయింది. ఈ కొబ్బరి పొడిని మనం ఎన్ని రకాలుగా వేసుకోవచ్చు. దీంట్లో ఎల్లిపాయ, కారం, ఉప్పు వేసేసి పట్టేసుకుంటే మనకు ఎల్లి మనకు కాకరకాయ కూరలోకి సరిపోతుంది. అన్ని కూరలలోకి చాలా బాగుంటుంది కొబ్బరి పొడి టేస్ట్గా. నేనైతే అన్నిట్లోకి వాడతాను. ఇది పళ్ళెంలో పోసి చల్లారపరుచుకుందాం. చల్లారిన తర్వాత డబ్బులో వేసుకుందామండి. టట్టటాయ్, కొబ్బరి పొడి రెడీ. ఇప్పుడు ధనియాల పొడి చేసుకుందాం. చూద్దామండి, ధనియాలు చల్లగా అయిపోయినాయి. కొన్ని కొన్ని పట్టుకుందాం, సగం సగం. నాకు ఒక నెల పాటు రావాలని చెప్పేసి ఎక్కువగా వేయించుకున్నాము. అర కేజీ ధనియాలు అన్ని కర్రీస్లో వేస్తాను, వాతం కొట్టేస్తుంది, చాలా మంచిది. ఇప్పుడు పొడి చేసుకొని వద్దాం. ఇప్పుడు ధనియాల పొడి అయింది. వావ్, చూడండి ఎంత బాగా అయింది. దీంట్లో మనము కూరలో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి తీసుకొని ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి గుండ్రాయితోనే దంచేస్తాను నేనైతే. చిన్న రోట్లో వేసి దంచేసుకొని కూరలో వేసుకుంటే ఎంత సూపర్గా ఉంటుంది కర్రీ తెలుసా. మీలో ఎంతమంది ఇలా చేస్తారండి? రాయలసీమ వాళ్ళకైతే ఈ ధనియాల పొడి గురించి చాలా వంటకాలు తెలుసు. ఇప్పుడు ఈ మిగిలిన ధనియాలను కూడా మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇవన్నీ చల్లగైనాక స్టోరేజ్ చేసుకోవాలండి. వెజ్కి నాన్ వెజ్కి బాగా ఉపయోగపడే ధనియాల పొడి. ఇప్పుడు పల్లీలు పొడి చేసుకుందాం. టట్టటాయ్, ధనియాల పొడి చూడండి, వెజ్కి నాన్ వెజ్ కర్రీస్కి ఉపయోగపడే ధనియాల పొడి. ఇప్పుడు పల్లీలను పొడి చేసుకుందాం. ఇప్పుడు చూడండి ఈ పల్లీల పొడి. ఈ పల్లీల పొడి మీల్ మేకర్ కర్రీకి, అలాగే మళ్ళీ తర్వాత వచ్చేసి టొమాటో కర్రీకి, పాలకూరకి ఎంత బాగుంటుందో తెలుసా పల్లీల పొడి వేసుకొని. మీలో ఎంతమందికి తెలుసండి, పాలకూరలో పల్లీల పొడి వేసి చేసుకుంటే కమ్మ కమ్మగా ఎంత బాగుంటుందో.
టొట్టటాయ్ పల్లీల పొడి వెజ్కి నాన్ వెజ్కి అన్ని కర్రీస్కి ఉపయోగపడే పల్లీల పొడి. ఇవి నువ్వులు. ఇప్పుడు నువ్వులు పొడి చేసుకొద్దాం. ఇవి ఇంకా కొద్దిగా చల్లగా కావాలంటే వెయిట్ చేద్దాం. ఈ నువ్వులు ఇంకా చల్లగా కాలేదు, తీసేసినాను, ఫ్యాన్ కింద పెట్టేసి వస్తాను. ఇప్పుడు ఈ పుట్నాలు వేసింది కదా, పుట్నాల పొడి చేసుకుందాం. ఇది ఉగ్గానికి, తర్వాత బొరుగులకి అలాగా పనిచేస్తాయి. పుట్నాల పొడి చేసుకొని వద్దాం. చూడండి, పుట్నాల పొడి రెడీ అయింది. వావ్! ఈ పుట్నాల పొడి మనం వేసేది ప్లెయిన్ అండి, ఎలాంటి ఉప్పు కారం లేని పుట్నాల పొడి. చెప్పాను కదా, ఉగ్గానిలోకి పనిచేస్తుంది, అలాగే కోడిగుడ్ల పులుసులోకి దాంట్లోకి చాలా బాగుంటుంది. ఎలాంటి పులుసు కూరలలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వులు వేసుకుందాం. టొట్టటాయ్ పుట్నాల పొడి, పప్పుల పొడి. ఇప్పుడు నువ్వులు నువ్వుల పొడి చేసుకుందాం. ఇప్పుడు నువ్వుల పొడి. ఆవ్ చూడండి, నువ్వుల పొడి అయిపోయినాయి. ఈ నువ్వుల పొడి మనకు కాకరకాయ పులుసులోకి, అలాగే చిక్కుడుకాయలోకి, గోరుచిక్కుడులోకి చాలా బాగుంటుందండి నువ్వుల పొడి. పులుసుల కూరల్లో కూడా నువ్వులు ఎప్పుడైనా సరే బాగా ముద్దగా అయ్యే వరకు కాకుండా ఇలాగ పలుసు తిప్పుకుంటూ పట్టాలి. చూడండి, ఇలా పొడి పొడిగా ఉంటేనే కర్రీ వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లో పోసి చల్లగా చేసుకుందాం. టొట్టటాయ్ నువ్వుల పొడి, చిట్లం పొడి ఉప్మాలోకి. ఇవన్నీ చల్లగా అయినాయండి. ఇప్పుడు మనము మిక్సీలో వేసి పొడి చేసుకుందాం. ఈ పొడి అయిన తర్వాత దీంట్లోకి ఉప్పు, కారం, వెల్లుల్లి వేసుకుందాం. ఫస్ట్ ఇవి ఉప్పు వేసుకొని పొడి చేద్దాం. చూడండి, ఈ మాత్రం ఉప్పు పడుతుంది. ఇది పొడి చేసుకొచ్చినాక కారం, వెల్లుల్లి వేసుకుందాం. చూడండి, పుట్నాల పొడి, అదేనండి చిట్లం పొడి. ఈ విధంగా పట్టుకున్న తర్వాత దీంట్లోకి కారం వేసుకుందామండి. ఈ కారం ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం, రుచికి తగినంత కారం, వెల్లుల్లి వేసుకుందాం. ఇది ఉప్మాకి చాలా బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందాం. చూడండి, ఈ వెల్లుల్లి కారం వేసినాం కదా, ఇప్పుడు ఇది పొడి చేసుకొద్దాం. వావ్, చిట్లం పొడి సూపర్ ఉంది కదండి. ఈ పొడి ఒక ఉప్మాకే కాదండి, ఎగ్ పులుసులో వేసుకోవచ్చు, క్యారెట్ ఫ్రైలో వేసుకోవచ్చు, బీట్రూట్ ఫ్రైలో వేసుకోవచ్చు. ఇలాగ పొడిలు చేసి పెట్టుకుంటే మన ఇంట్లో వంట త్వరగా అయిపోతుంది. ఇవన్నీ చల్లగా అయిన తర్వాత ప్లేట్లో పోసుకొని డబ్బాలలో పోసి పెట్టుకుందాం. చూడండి, చిట్లం పొడి కలర్ఫుల్గా భలే ఉంది కదా. అక్కడక్కడ వెల్లుల్లిపాయలు ఇలాగ ఉంటే ఉప్మాలోకి ఈ పొడి వేసుకుంటే చిట్లం పొడి లేని ఇల్లు ఉండదండి.
ఇప్పుడు నేను చేసుకున్న పొడులన్నీ ఒకసారి మళ్ళీ చెప్తాను చూడండి. ఇవి నేను చేసుకున్న మసాలా పొడులు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఏంటేంటో ఒకసారి చెప్తానండి. ఇది వచ్చేసి చిట్లం పొడి. ఉప్మాకు, ఎగ్గు పులుసుకు, అలాగే క్యారెట్ ఫ్రైకి, బీట్రూట్ ఫ్రైకి, కొద్ది కొద్దిగా బెండి ఫ్రైకి, ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చిట్లం పొడి. ఇది వచ్చేసి పప్పుల పొడి, పుట్నాల పొడి అంటారు, పప్పుల పొడి అంటారు. ఇది ఉగ్గానికి వేసుకోవచ్చు. అలాగే కొన్ని రకాల శనగపిండి కూరలు చేసుకుంటాం కదండి, పులుసులు, వాటిలోకి వేసుకోవచ్చు. ఇది వచ్చేసి నువ్వుల పొడి. అన్ని కర్రీస్కి, గోరుచిక్కుడుకాయ, చిక్కుడుకాయ ఇలాంటి వాటికి ఉపయోగపడే నువ్వుల పొడి. ఇది ధనియాల పొడి, మసాలా వేసి చేసుకున్నాము. ఇది వెజ్ కర్రీస్కి, నాన్ వెజ్ కర్రీస్కి ఉపయోగపడేది. ఇది వచ్చేసి పల్లీల పొడి. ఈ పల్లీల పొడి కూడా నేను చిక్కుడుకాయలు, గోరుచిక్కుడుకాయలు, వంకాయ కూరలోకి అన్నిటికీ ఉపయోగపడుతుందండి. ఇది వచ్చేసి కొబ్బరి పొడి. ఈ కొబ్బరి పొడి కూడా అన్ని దాంట్లోకి వేసుకోవచ్చు. కాకరకాయకి, అలాగే అన్ని మసాలా కూరలకి, వెజ్కి, నాన్ వెజ్కి ఉపయోగపడుతుంది. ఇవన్నీ ఈరోజు ఇవ్వండి నేను చేసిన మసాలా పొడులు. మీకు నచ్చినట్టయితే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ పెట్టండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో నేను మీ ముందుంటానండి. బాయ్.